స్టవ్ చిన్న చూడొచ్చు కదా.
అసలు నీకు ఇన్ని కష్టాలు దేనికి చెప్పు, నేను వేస్తా జరుగు.
మొదలు పెట్టావమ్మా, లేసావంతే లేసావు.
జరుగు. మొహానికి ఏందో పెట్టిన అమ్మో ఇదేంది? ఏది నీకు పెద్ద మంట కావాలి అంతేగా?
పెద్ద మంట కావాలమ్మా, పెద్ద మంట చెట్టుకుని అవుతుంది.
ఇది కొట్టు, ఇదిగో ఇది కొట్టు.
మీ అమ్మ ఇచ్చారు రాసుకోని గుడ్డునది.
కనకమ్మా మీ ఇద్దరికి ఇంత క్లోజ్ ఎక్కడిది?
అదిగో ఇది ఇంకా నీకు మళ్ళీ ఉన్నది గ్యాస్.
ఇదే పెద్దది గ్యాస్ అయితే.
మరి ఇంకా అదే రావట్లేదు సరిగ్గా.
అది ఎందుకు రావట్లేదు చెప్పానా నేను? ఇది పాతది కదా, దీంట్లో మొత్తం దుమ్ము పోయి ఆగిపోయింది.
మరి నువ్వేం చేస్తున్నావు వచ్చినప్పుడు?
క్లీన్ చేస్తా కొంచెం ఆగి.
పళ్ళు తోమేసుకుని తినేస్తున్నావా?
కనకం రాత్రేగా కనకం మనం వచ్చింది.
మాట్లాడుకో అమ్మ, చెయ్యమ్మా చెయ్యి.
అది ఎప్పదీసి క్లీన్ చేయాలి, అప్పుడు పెద్ద మంట వచ్చింది.
మరి అందరూ వస్తారన్నప్పుడు చక్కగా పని అవ్వాలి కదా.
చేస్తా, ఇప్పుడు వస్తారు, పోయేద్దాం జాతరలోకి.
ఎందుకు తీసుకొచ్చాను నువ్వు ఇక్కడికి?
సాయంత్రం పోదామా ఇప్పుడు పోదామా అని.
నాకు తెలియదు, మీరు ఎలా అంటే అలాగా.
నువ్వు ఎలా అంటే అలాగా.
ఇప్పుడు తలకు స్నానం చేస్తున్నాను, మీ ఇష్టం అమ్మా, నా ఇష్టం ఏముంది.
తలకు కూడా పెట్టినావు గుడ్డు
తలకెందుకు పెడతాను? ఎంత నాటకం చేయకు ముఖానికే.
అయ్యో తలకు కూడా పెట్టినావు కనుక నువ్వు.
అదే మరి యాక్షను. పొద్దుటి నా చేత వాగించుకో, తిట్లు తినకు.
మా అమ్మ ముందు అనకు, మా అమ్మ నన్ను తిట్టుద్ది ఇప్పుడు.
ఏమని?
ఏంద్రా ఆమెను ఎందుకు తీసుకొస్తున్నావు కనకక్క అని అంటది.
ఓహో అలాగా చెప్తాను. ఏమండి వీడు ఏమంటున్నాడో తెలుసు. చెవు దగ్గర వచ్చి ఏం అనొద్దు, మా అమ్మ మళ్ళీ నన్ను తిడుతుంది అంటున్నాడండి.
ఓ
చూడండి మరి.
వినిపించలేదు మా అమ్మకి.
పోన్లే.
అట్లుండదు మరి. ఆగు, అది ఇంకా పచ్చిగుంది అది.
ఇవాళ ఏంటి కాదు, ఇవాళ ఏంటి తొందరగా లేచిపోయి 10ంటికి కదా లేసేది.
నాకెందుకో ఈరోజు నిద్ర పట్టలేదు.
నిద్ర పట్టలేదా? ఏమండి వాడికి అసలు నిద్ర పట్టలేదంటే తెల్లవారుతో జాగ్రత్త చేశాడు చెబుతున్నాడు.
కనకమ్మ ఓ కనకమ్మ నీకు మామూలుగా ఉండదు అసలు.
నాకు నిన్న ఇవాళ
మీరు అలసిపోతే తేడా వస్తుందండి ఎవరికైనా.
అలసిపోయాక నిద్ర వచ్చింది.
అది వేరే. అలసిపోవడం వేరు, నేను పని చేశాను కదా.
ఇక్కడ తొందరగా లేదనుకో మా అమ్మమ్మ తిట్టుద్ది. ఇంకా నువ్వు ఉన్నావని మా అమ్మమ్మ ఏమనలేదు.
తర్వాత పర్లేదు బాబు.
నువ్వు లేకు ఆడవాళ్ళకి మళ్ళీ నువ్వు చేయి పెట్టుకు దాంట్లో నాకు చిరాకు, ఏదో నేను చేసినట్టుగా.
నీకు హెల్ప్ చేస్తా అంటే నీకు
వద్దు, నువ్వు ఎల్లప ఏమీ చెయ్యొద్దు, నీ పని ఏదో.
అది నీకు తీయడం రాదు, నీకు నాకొచ్చు.
ఎందుకు ఫస్ట్ ఒకటి అలాగే పోతుంది, తర్వాత వస్తుంది.
అదిగో ఇంకా పచ్చిగుంది ఉడకలా అది. ఆపహం జాని.
అది లేదా సన్నబట్టల పుల్ల లేదా?
సన్నదా? సన్నది ఉండాలి కాదు, ఏమైంది?
ఏంటది?
అట్టు తీస్తుంది.
అట్ల పుల్ల,
అగ్గిపుల్ల.
అట్ల పుల్లండి.
అగ్గిపుల్ల.
అట్ల పుల్ల సన్నగా లేదు
అయ్యో 10 రూపాయలు పెడితే అట్ల పుల్లండి.
మరి అదే చీర.
కనుక నువ్వు జరుగు, నీకు తీయడం రాదు కానీ నాకు తెలుసు.
మళ్ళీ ఓ మూసి అక్కడ పోస్ట్.
కాదు
ఫస్ట్ తింటే వేస్ట్ అయిపోద్ది నాకు తెలుసు.
ఫస్ట్ వేస్ట్ అవుతుంది, నువ్వు మాట్లాడు. ఏంటి
ఇప్పుడు కాలిపోతుంది, ఇప్పుడు వచ్చుద్ది.
ఏదో పెద్ద ఇదేదో చేసేసినట్టు నాటకం చేస్తున్నాడు. యాక్షన్ చేయమంటే నీ తర్వాత అది అంత చిన్న మంటలు వంట ఎప్పుడు అవుతుందమ్మా? అంతే.
గ్యాస్ అయిపోయింది అయింది.
అయ్యో కొత్త గ్యాస్ పెట్టారు కదా,
హలో, గ్యాస్ పోతే
ఇంతకుముందు బాగానే వచ్చిందిగా.
వచ్చింది. నువ్వు వచ్చి అడుగు పెట్టి అంతా అయిపోయింది, స్లో అయిపోయింది.
అయ్యో అదేంది అట్లా ఎట్లా అయిపోయింది అది?
ఏమో మరి నువ్వేం కలిపావు
అది క్లీన్ చేయాలి, అది క్లీన్ చేస్తే వచ్చేసిద్ది.
మరి, నువ్వు చెయ్యాలి కదా.
ఇదొక్కటి నేను క్లీన్ చేస్తా, క్లీన్ చేసిన తర్వాత ఉండదు.
చీపురు పుల్లలతో అది పినిస్తూ పడితే
పినిస్తే పడడం కదా, అది పైనది తిప్పితే వచ్చేసిద్ది. దాంట్లో ఉన్న దుమ్ము మొత్తం క్లీన్ చేసినాం అనుకో వచ్చేసిద్ది.
అది బర్నర్లోంచి రావట్లేదమ్మా.
వచ్చు,
ఇది పర్వాలేదు, బర్నర్లోనే ఏదో తేడా ఉంది.
నేను క్లీన్ చేస్తాను.
చెయ్యి.
జనీ దో 5 మినిట్,
ధర్మక్క నీళ్ళు కాయ నీళ్ళు తెచ్చిపెట్టిండు.
వస్తున్నా వస్తున్నా.
స్నానం చేయాలి.
2 మినిట్
ఒక
ఆగిటి, అది ఇటీ చెప్తా. నీకు రాదు ఏం రాదు. ఇది పట్టుకో ఒక నిమిషం, నేను చూపిస్తాను.
నువ్వు నాకు పని చెప్తావు నువ్వు.
అది అన్న ఉంది ఆ గుడ్డ.
ఇదిగో
ఇప్పుడు చూడు ఎట్టుంది కదా.
నువ్వు యాక్షన్ చేయకే, చెయ్యి. అదేంటి అలా గోకెత్తనం ఏంటి, పాడు చేసేస్తున్నావు ఏంటి అలాగా?
మరి ఇంకెట్లా వచ్చేది?
నెమ్మదిగా గోకెళ్ళదు, అది ట్రై చెయ్యాలి.
ఫస్ట్ది అంతే, ఇంకా ఫస్ట్ది అంతే,
చూసారండి, అవసరం అంటారు కిచెన్ రూమ్లోని ఎంత పెత్తనం చేస్తున్నాడు చూడండి మరి వాడు. అబ్బరామా,
ఫస్ట్ది అంతే ఉంటది. మరి
మరి ఆ పని నేను చేయలేక నీకు ఇచ్చానా?
మరి నీకు చేత కావట్లేదు కదా తీయడం,
చేత కావట్లేదు కదా, అట్టు చిరిగిపోతుంది అనేసి నేను వేసాను.
చిరిగిపోద్ది మరి ఫస్ట్ది.
ఛీ, అక్కడ మాట్లాడితే ఇక్కడికి వస్తుంది స్మెల్, సిరాకు కూడా.
అసలు చేసుకో, నీకు పాపం అని నేను పాపం లేక కనకమ్మకి కష్టం ఉండకూడదని నీకు నేను చేసి పెడతంటే యాక్షన్ చేస్తున్నావా ఏంది?
ఇదిగో పట్టుకెళ్ళు, వెళ్ళు వెళ్ళు. చాలా అయ్యి బాబోయ్, వెళ్ళు వెళ్ళు
వెళ్తున్నా, వాడు పిలుస్తున్నాడు పాపం, వెయిట్ చేస్తా.
వెళ్ళు వెళ్ళమ్ము.
అదిగో నువ్వు చేస్తే అట్టుంటది.
నువ్వు నిజంగా నువ్వు పెట్టావంటే ఏదో జరుగుతుందమ్మా. నువ్వు వీడియో పెట్టుకో. నేను అక్కడ ట్రై చేశాను కదా 3 సార్లు కూడా, నువ్వు అలాగే అన్ని కింద పడిపోవడం.
అది నేను క్లీన్ చేస్తా ఇటు.
వద్దు ఇలా అంటలేదు,
ఊరికి ఎట్లా అంటే లేచిపోద్ది.
అలా అంటేనే లేచిపోతుందా? ఓహో, మరి ఎందుకు అంటలేదు మరి?
ఏంది కనకమ్మ
ఏ నువ్వు ఎందుకు ఆలోచించుకుంటున్నావు అలాగా? చెడ్డగా ఆలోచించుకోకూడదు ఎప్పుడు కూడా, మంచిగా ఆలోచించుకోవాలి.
నా నోరు మంచిదే.
అమ్మోయ్ అయ్య బాబు,
రా రావట్లేదు.
ఎలా అంటే తిరిగిపోతుంది అంతేనా? అట్ల పని వయసు అయిపోయిందా?
నీకు చేత కాకపోతే మా అమ్మకి చేసిద్ది. పో ఇంక పో, నువ్వు పో, నేను నేర్పిస్తా మా అమ్మతో.
ఇదిగో ఏది స్టవ్ ఏది?
ఏది స్టవ్ ఏది పోయింది అది?
ఏమో మరి.
అయ్యో ఇదేంది కనకమ్మా, ఉన్నది కూడా పోయింది. దాని మీద పెట్టి మనం రుద్దుతుంటే పోయింది అది.
ఏమన్నా అట్లు రావా?
మా అమ్మేసి చూపిస్తుంది. నువ్వు లేవు, నువ్వు లేవు, నీకు చేత కాదు ఏం కాదు, ముచ్చట్లు చెబుతావు పో పో.
మరి ఏమోనండి రావట్లేదు. ఏమోనండి బాబోయ్, నేను 100 మందికి చేస్తాను, నన్ను చేత కాదు అన్నాం అనుకో.
ఇప్పుడు వేసింది చూడు మా అమ్మ మామూలుగా లేదు, దుమ్ము దులుపుద్ది.
ఆడొచ్చి మొత్తం తీసేసుకోండి.
ఓ
वो
నువ్వు ఫేసు సాయి రావాలని పెట్టుకుంటే నువ్వు సంతోషిస్తావమ్మా.
చెప్పు అందరికి.
यार मेरे को ना भाई गैस आतने
రుద్దు రుద్దు
గ్యాస్ కూడా మంట లేదమ్మా.
రుద్దు రుద్దు.
అదే చిన్నగా వస్తుంది.
పదరా పదం ఇంక పదరా.
అందంగా వస్తుంది కదా, కడుక్కోవాలి గ్యాస్.
అవును నువ్వేమో ఏదో గ్యాస్ ఆపేనా? పో ఇంక పో, నువ్వు పో, వేసుకోపో.
సేవ
మీ చిన్న అబ్బాయికి చెప్పండి, కలరొస్తాడు సాయి.
అక్కడ
వీడికి అక్కర్లేదు.
అయ్యో మళ్ళీ ఎక్కడిది ఇది? ఇంకా రుద్దుతున్నావేంది?
ఆపు
వీడు నన్ను పిలుస్తాడు చూడు, కరెక్ట్ టైంలో వీడియో తీసే టైంలోనే పిలుస్తుండేడు. కనుకమ్మ వెళ్తున్నా బాయ్.
బాగా ఎక్కడికో కాశీ వెళ్ళిపోవట్లేదు, వెళ్ళు.
మంచిగా వీడియో తీసుకుంటే తీయనేయట్లేదు చూడాడు.
तू क्या साउंड गाया?
కనకమ్మ బాయ్ సౌండ్ పెట్టి వచ్చుద్ది.
నేను ఎక్కడికి వెళ్తా లేదు, వెళ్ళురా వెళ్ళురా.
కనకమ్మ ఆడు పిలుస్తుండు, కనకమ్మ వాడు పిలుస్తూనే ఉన్నాడు.
చిచి నీ మాయ మండిపోను. వెళ్ళు వెళ్ళు.
నడురా, నీకు గోలేంద్రా? సరే
గాడు పగల కాత పగల.
అనకులే.